గాజవాక అదాని గంగవరం పోర్టు సౌజన్యంతో ఏర్పాటు చేసిన మొబైల్ మెడికల్ ల్యాబ్ వాహనాన్ని గాజవాక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు సోమవారం లాంఛనంగా ప్రారంభించారు పాత గాజవాక కూడలిలో జరిగిన ఈ కార్యక్రమంలో భాగంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఉరుకుల పరుగుల దైనందిన జీవితంలో బిజీ బిజీగా గడుపుతూ ఆరోగ్యంపై శ్రద్ధ చూపే అవకాశం లేకుండా పోతుందని అన్నారు అనారోగ్య సమస్యల్ని తొలిదశలోనే గుర్తించి అవసరమైన మందుల వినియోగం ద్వారా వాటిని నయం చేసుకునే అవకాశం ఉంటుందని అందువల్ల ప్రజారోగ్య పరిరక్షణలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ మొబైల్ ల్యాబ్ సదుపాయాన్ని ప్రజలంతా ముఖ్యంగా గృహిణులు వినియోగించుకోవాలని సూచించారు ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని ఇటువంటి మొబైల్ ల్యాబుల్ని ఏర్పాటు చేయడంతో పాటుగా దాని నిర్వహణ బాధ్యతని కూడా గంగవరం పోర్టు యాజమాన్యమే చూసుకుంటుందని లాభాల్ని ఆర్జించడంతో ఆగిపోకుండా ప్రజలకి సేవలు అందించేందుకు ముందుకు వచ్చిన అదాని గంగవరం పోర్టు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో గంగవరం పోర్టు ప్రతినిధులు బాపూజీ రమేష్ కార్పొరేటర్ బోండా జగన్ టీడీపీ నాయకులు నాగేశ్వరరావు డేవిడ్ విజయ్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు అంబులెన్స్ గాజువాక నియోజకవర్గ ప్రజలకు ముఖ్యంగా గంగవారం దిగపాలం గ్రామస్తులకు ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే ఆ పరీక్షలు నిర్వహించి వాళ్ళకి కావలసిన మెడికల్ సదుపాయాలు ఇచ్చే విధంగా ఒక సేవా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందండి దాంట్లో భాగంగా ఈరోజు ఆ అంబులెన్స్ని వారు దీనికోసం ఈ టెస్టులు చేయడానికి కోసం వారు అంబులెన్స్ని డొనేట్ చేయడం జరిగింది డొనేట్ చేయడంతో పాటు దాని మెయింటెనెన్స్ కూడా గంగ అదాని గంగవరం పోర్టు వారే చూసుకుంటారు ఈరోజు ఈ అంబులెన్స్ ని కి చేసిన సందర్భంగా మరి గంగవరం సంస్థ నుంచి గంగవరం పోర్ట్ అదాని గంగవరం పోర్ట్ సంస్థ నుంచి బాపుజీ గారు అలాగే సిఎస్ఆర్ నుంచి రమేష్ గారు వీళ్ళు పాల్గొనడం జరిగిందండి దీంతో పాటు మా నాయకులందరూ కూడా ఇటు మా బొండా జగన్ గారు నాగేశ్వర గారు అలాగే రావుడి గారు మా విజయ్ గారు వీళ్ళందరూ కూడా పాల్గొనడం జరిగింది అయితే ఈ ఏదైతే ప్రజా ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని సేవా కార్యక్రమం చేస్తున్నారు దాన్ని ఇది ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలండి ఎందుకంటే చాలామంది ఇంట్లో పని ఒత్తిడితో కావచ్చు దైనాందిక జీవితంలో కొంచెం బిజీ అయిపోయి దాంట్లో ఉండిపోయి ఆరోగ్యం పట్ల పెద్దగా శ్రద్ధ చూపెట్టాయి కనుక ఇంట్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వచ్చి పరీక్ష చేయించుకోండి మనకి ముందుగానే ఏమైనా రుగ్మతులు ఉంటే అది డిటెక్ట్ చేస్తే దానికి పరిష్కారం చేయడానికి మనకి మందులు అవైలబిలిటీ ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని పరీక్షలు చేయించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను ఇదే సందర్భంగా నేను అదానీ గంగవారం పోర్తి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు ఆ లాభాలు అర్జించడం కాదు అర్జించ అర్జించినటువంటి లాభాల్లో కొంత భాగం ప్రజల సంక్షేమానికి వినియోగించాలి వాళ్ళ ఆరోగ్యంతో సం సేవా కార్యక్రమంతో ముందుకు వెళ్ళాలని ఒక మంచి ఆలోచన చేస్తున్నారు వారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను